హాయ్ అండి, welcome back to my YouTube channel my creative thinks. ఈరోజు ఇంకొక ఫేవరెట్ రెసిపీ అండి. అందరికీ చాలా చాలా ఇష్టం కదా సాంబార్ అంటే. ఆ లంచ్లో లాస్ట్లో అట్లా ఒక్క ముద్దైనా సాంబార్తో తింటే కానీ ఆ ఫినిషింగ్ నీట్ సూపర్ ఉంటుంది కదా. సో దాన్ని నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. సో దానికోసం ఫస్ట్ ఇలా ఒక కుక్కర్ తీసుకోండి. కుక్కర్లో నేను ఒక కప్పు కందిపప్పు ఒక వన్ అవర్ ముందే సోక్ చేసి పెట్టుకున్న వాటర్లో, దానిలో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసి లిడ్ పెట్టి క్లోజ్ చేసేసుకొని around three to four whistles వచ్చేలాగా కుక్ చేసుకొని కొంచెం పక్కన పెట్టేసుకోండి. సో తర్వాత నేను సపరేట్గా ఒక ఇట్లా ఒక పెద్ద బాండీ తీసుకొని కొంచెం ఆయిల్ వే యాడ్ చేశాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా నా దగ్గర ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్స్ కట్ చేసుకున్నానండి. సో చూస్తే డ్రమ్ స్టిక్ ఉంది, దీనిలో క్యారెట్, పచ్చిమిర్చి, ఆలు, టమాటో, సొరకాయ అండి. సొరకాయ కానీ గుమ్మడికాయ ఇట్లాంటివి యాడ్ చేసామంటే సాంబార్ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. సో నా దగ్గర చిన్న ఆనియన్స్ లేవు, సో నేను పెద్ద ఆనియన్స్నే ఇలా మిడిల్లో స్లైస్ లాగా కట్ చేసుకున్నాను. సో కుక్ అయినా కూడా అవి ఎక్కువగా విడిపోకుండా ఉంటాయి అనేసి సో నేను ఇలా ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ఆయిల్లో యాడ్ చేసుకుంటున్నా. చాలా వరకు కొంతమంది డైరెక్ట్గా పప్పుతోనే కుక్కర్లో ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ కూడా బాయిల్ చేస్తారు, అలా కూడా చేసుకోవచ్చు. బట్ నాకు ఆ టేస్ట్ కన్నా కూడా ఇలా ఆయిల్లోనే కొంచెం ఫ్రై చేసుకుంటేనే, ఆయిల్లోనే మగ్గితేనే నాకు ఆ టేస్ట్ నచ్చుతుంది. సో నేనైతే ఇలానే సపరేట్గా కుక్ చేసుకుంటా. సో కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నానండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అండ్ కొంచెం సాల్ట్. సో అవన్నీ కూడా ముక్కలకి పట్టేటట్లుగా కొంచెం సాల్ట్ పసుపు యాడ్ చేసుకొని అవన్నీ కూడా మిక్స్ చేసుకుంటున్నాను. వీలున్నంత వరకు పింక్ సాల్ట్ కానీ రాక్ సాల్ట్ కానీ యూజ్ చేయడానికి ట్రై చేయండి. అయోడైజ్డ్ సాల్ట్ కూడా అవాయిడ్ చేసేసి. సో అవన్నీ యాడ్ చేసుకున్నాక నేను కొంచెం ముక్కలకు పట్టుకునేలాగా అంతా కూడా కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని లిడ్ పెట్టేసుకున్నా. లిడ్ పెట్టుకున్నామంటే తొందరగా కుక్ అవుతుంది కదా. సో ఒకసారి చెక్ చేసుకోండి ఇట్లా. సో నేను ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను అట్లా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను కుక్ అయినాయా లేవా అనేసి. సో నాకు కుక్ అయినట్లు అనిపించింది. సో నేను one and half teaspoon sambar powder add చేశానండి. ఆ క్లిప్ మిస్ అయింది యాడ్ చేసేది. ప్లస్ దాంతోపాటు ఇట్లా ఒక టేబుల్ స్పూన్ చింతపండు గుజ్జు యాడ్ చేశాను. నా దగ్గర ఇది ఆల్రెడీ ఉంది, నేను డైరెక్ట్గా గుజ్జు యాడ్ చేశాను. మా మదర్ అలా ప్రిపేర్ చేసి ఇస్తారు నాకు ముందే, ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలన్నా యూజ్ చేసుకునేలాగా. మీ దగ్గర లేదు అంటే ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు కొంచెం హాట్ వాటర్లో వేశారు అంటే అది మంచిగా కూడా గుజ్జులాగా అవుతుంది. సో అవి వేసుకున్న తర్వాత నేను ఈవెన్గా అన్నీ కలిసేలాగా స్ప్రెడ్ చేసేసుకొని లిడ్ పెట్టేసుకున్నాను.
దాన్ని అలా పక్కన ఉంచేసి, ఇలా ఆల్రెడీ పప్పు కుక్ అయిపోయింది కదండి, దాన్ని మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే మెత్తగా స్మాష్ చేసుకోండి. నా దగ్గర లేదు, సో నేను గరిటెతోనే మెత్తగా చేసేసుకొని నేను ఇక్కడే వాటర్ యాడ్ చేసుకుంటానండి, నాకు ఎంత వాటర్ అయితే కావాలో. సో ఈవెన్గా డైల్యూట్ అవుతుంది పప్పు, లమ్స్ లాగా ఉండకుండా అనేసి నేను ఇక్కడే వాటర్ యాడ్ చేసుకొని ఈవెన్గా డైల్యూట్ చేసుకుంటున్నాను. వాటర్ క్వాంటిటీ మీ ఇష్టం అండి, మీరు ఎంత తీసుకోవాలనుకుంటే అంత తీసుకోండి. నాకైతే కొంచెం సాంబార్ థిక్గా ఉంటేనే ఇష్టం. సో చూడండి, ఇవి వేసిన తర్వాత కొంచెం కుక్ అవుతున్నాయి కదా ఇవి. సో నేను ఇప్పుడు ఆ వాటర్ని డైరెక్ట్గా ఇక్కడ యాడ్ చేసుకుంటాను. సో కంప్లీట్గా నేను ఏదైతే వాటర్ డైల్యూట్ చేసుకున్నానో అవన్నీ కూడా ఈ ముక్కలకి యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ ఇప్పుడు మంచిగా బాయిల్ చేసుకోవాలండి. ఈ వాటర్ అంతా కూడా మనం ఎంతైతే వాటర్ తీసుకున్నామో ఆ వాటరు హాఫ్ వరకు రెడ్యూస్ అయ్యేలాగా మంచిగా బాయిల్ చేసుకోండి. నేను ఒకసారి చెక్ చేసుకుంటే నాకు కొంచెం సాల్ట్ తక్కువగా అనిపించింది. నేను మ్యాక్సిమం ఫస్ట్ సాల్ట్ తక్కువగానే వేస్తానండి, ఒకేసారి ఎక్కువ వేయను. నేను తర్వాత మిడిల్లో చెక్ చేసుకొని కావాల్సినప్పుడు యాడ్ చేసుకుంటాను. సో ఇప్పుడు నాకు తక్కువ అనిపించిందని నేను కొంచెం యాడ్ చేసుకున్నాను. సో ఇది కంప్లీట్గా మరగాలండి. వాటర్ అంతా కూడా హాఫ్ వరకు రెడ్యూస్ అయ్యేలాగా మరగాలి. మనం ఆల్రెడీ ముక్కలు వెజిటేబుల్స్ అన్నిటిని కూడా sixty to seventy percent cook చేసుకున్నాం కాబట్టి అవి కూడా కంప్లీట్గా ఈ బాయిల్ అయ్యేలోపు కుక్ అయిపోతాయి. చూడండి ఎంత బాగుందో కదా చూస్తుంటేనే. ఎన్ రెస్టారెంట్లో ఎన్ని వెరైటీస్ తిన్నా కూడా ఇంట్లో ఇట్లా పప్పు సాంబారు ఏదన్నా కా దాని కాంబినేషన్ ఒక ఫ్రై ఐటెం లేదు అంటే ఒక వడియాలు అప్పడాలు ఇలాంటివి ఉంటే ఆ టేస్ట్ వేరే లెవెల్ కదండి. చాలా తృప్తిగా తిన్నామన్న ఫీలింగ్ ఉంటుంది. సో మాకైతే చాలా చాలా ఇష్టం ఇలా ప్రిపేర్ చేసుకొని తినటం. సో నాకు కొంచెం కంప్లీట్గా కుక్ అయింది అని అనిపించింది. సో నేను దీనికి ఇప్పుడు తాలింపు వేసుకుంటున్నాను. మనం ఇప్పటివరకు తాలింపు చేసుకోలేదు కదా దీనికి. దానికోసం సపరేట్గా ఇంకొక బాండీ తీసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దానిలో ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. సో ఇలా రెండు ఎండుమిర్చి నేను సగానికి చీల్చేసుకొని రెండు ఎండుమిర్చి యాడ్ చేసుకుంటున్నా. ఎండుమిర్చి కొంచెం కలర్ చేంజ్ అయ్యేలాగా కొంచెం ఫ్రై చేసుకోండి. కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత నేను దంచిన వెల్లుల్లి యాడ్ చేసుకుంటున్నా. ఫస్ట్ తాలింపు గింజలు యాడ్ చేసుకోండి వెల్లుల్లి కన్నా బిఫోరు. నేనైతే కొంచెం ఎక్కువే తీసుకుంటానండి, మా పిల్లలు ఎక్కువ ఇష్టంగా తింటారు ఇవన్నీ కూడా ఇట్లా తాలింపు గింజలు. సో నేను around one and half spoon వరకు యాడ్ చేసుకున్నాను.
ఇవన్నీ కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఫోర్ టు ఫైవ్ దంచిన వెల్లుల్లి అండ్ కరివేపాకు యాడ్ చేసుకున్న. సో స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్లో ఇప్పుడు ఇంగువ. సో వేడి వేడితో స్టవ్ ఆన్ చేసి చేస్తే చేదయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకున్నా. సో ఈ తాలింపు మొత్తాన్ని నేను ఏదైతే బాయిల్ అవుతుందో ఆ సాంబార్కి యాడ్ చేసుకున్నా. చాలా చాలా బాగుంది కదా చూస్తుంటేనే. ఇలా చేశారంటే సూపర్ సూపర్ టేస్టీగా వస్తుంది. డెఫినెట్గా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ డెఫినెట్గా చాలా మీ ఇంట్లో అందరూ కూడా ఇష్టపడతారు. సో లాస్ట్లో ఫైనల్గా నేను కొంచెం బెల్లం యాడ్ చేసుకున్నాను. దీనిలో ఒక చిన్న సైజు బెల్లం సరిపోతుంది. సో ఫైనల్గా మళ్ళీ ఒకసారి అన్నీ సరిపోయాయా లేదా చెక్ చేసుకున్న తర్వాత ఒక two to three minutes boil చేస్తే సరిపోతుందండి. అంతే అండి, మన tasty tasty sambar రెడీ అవుతుంది. ఇలా చేశారంటే ఎప్పుడు చేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఒకసారి మీరు ఇలా ట్రై చేసి ఎలా అనిపించింది అని చెప్పేసి నాకు ఒకసారి కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం డెఫినెట్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.